హాయ్ అండి, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే please please take a moment and subscribe and ఫుల్గా Vlog వాచ్ చేయండి, బాగుంటుంది. సో ఇది వచ్చేసి Sunday రోజు, చెప్పాను కదా సాటర్డే ఈవినింగ్ మా హస్బెండ్ హైదరాబాద్కి వెళ్ళిపోయాడు అని. సో Sunday రోజు మెల్లిగా లేచాము. చూసారా, ఇప్పుడు వీళ్ళిద్దరూ అచ్చుకుక్క పిల్లల్లా వెనకాలే తిరుగుతూ ఉంటారనమాట. మా హస్బెండ్ ఉంటే ఏంటంటే మరీష్ గాడు ఎప్పుడు ఆయన వెనకాల తిరుగుతాడు, అసలు ఇంట్లో ఉండడు, బయటికి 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 అంటేనే తీసుకెళ్తాడనమాట. మా చిన్నోడు ఏంటంటే నా వెనకాల ఉంటాడు ఆల్మోస్ట్, బట్ నాకు ఏమైనా వర్క్ ఉన్నప్పుడు మా హస్బెండ్కి ఇచ్చేస్తాను అనమాట వర్క్ చేసుకోవడానికి. బట్ ఇప్పుడైతే ఇక నేనే ఇద్దరిని పట్టుకోవాలి, ఇది ఇంట్లో పని చేసుకోవాలి, ఇక మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకుంటూనే ఉండాలన్నమాట. సో మార్నింగ్ వచ్చేసి ఇదన్నమాట. సో Sunday కాబట్టి అంత హడావిడేం లేదు. మండే నుంచి ఉంటుంది చూడండి ఉరుకుడే ఉరుకుడు, ఉరకడం కాదు ఇంకా అంతకు మించి ఏమన్నా ఉంటే అదే పని చేయాలన్నమాట. సో మార్నింగ్ టీ తాగేసాను నేను, వాళ్ళకి పాలు ఇచ్చేస్తాను. సో పెద్దగా హడావిడేం లేదు, మొత్తం Sunday మొత్తం సప్పగా సాగిపోతుంది అనమాట. సో టైటిల్ బాగుంది కదా, ఇదే పెట్టేస్తాను టైటిల్లో, Sunday రోజు సప్పగా సాగిపోయింది అన్నట్టుగా. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం వచ్చేసి ఇక్కడ కొంచెం రాగి జావ కలుపుతున్నాను. సో ఈ బ్రేక్ఫాస్ట్కు ఏమంటే మా వాళ్ళతో ఇబ్బంది లేదు, ఈజీగా తినేస్తారు. మా పెద్దోడైనా మా చిన్నోడైనా ఇట్లాంటివి ఈజీగా తింటారు. ఇప్పుడు ఇడ్లీ దోశలు అట్లాంటివి పెడితే మాత్రం అస్సలు తినరనమాట. సో ఏం లేదు, వాటర్ బాయిల్ చేసి కరగబెట్టుకున్న రాగి పిండిని ఇందులో యాడ్ యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవడమే అన్నమాట. బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మా పెద్దోడైతే మంచిగా ఇష్టంగా తాగుతాడు. కొంతమంది పిల్లలు అవాయిడ్ చేస్తారు కానీ మా పిల్లోడు చిన్నప్పటి నుంచి, ఇప్పుడే కాదు, మంచిగా తాగుతాడు. ఇప్పుడు మా చిన్నోడు కూడా కొంచెం అలవాటు అయ్యాడు. నాకే కొంచెం లేజినెస్ అన్నమాట ఇది పెట్టడానికి. సో నేను వచ్చేసి కర్డ్ యాడ్ చేసుకోను, మా పెద్దోడికి వచ్చేసి కర్డ్ యాడ్ చేశాను. అండ్ ఇక్కడ ఏమంటే మా చిన్నోడికి చిన్న బౌల్లో, సో వాడికి వచ్చేసి చిన్న బౌల్లో కలిపాను. కొంచెం వాడికి సాల్ట్ తక్కువ ఇస్తాను మేము తినేదానికంటే. నెక్స్ట్ పిల్లలిద్దరికీ ఫ్రెష్ అప్ చేయించిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యాను. మరి ఇక అంత పొద్దున ఏం చేయం కదా, Sunday రోజు అయితే మెల్లిగా నైన్కి టెన్కి అట్లా బాత్ చేస్తాము. కొంతమంది అయితే ఆయనతో కూడా చేయరు నాకు తెలిసి స్నానాలు. అండ్ ఇక్కడ చెప్పాను కదా బ్రంచ్ చేసేస్తున్నాం. మార్నింగ్ కొంచెం జావ తాగాం కదా, సప్పగా అంటే ఫుడ్ దగ్గర సప్పగా ఏం తాగలే కానీ ఇంట్లో హడావిడి ఏం ఉండదు అన్నమాట. సో ఇక్కడ మా ముందు రోజు వండాను కదా సాటర్డే రోజు చికెన్ కర్రీ, అది ఇంకా చాలానే మిగిలి ఉండే. అందుకని ఇక ఇక్కడ మేము మార్నింగ్ ఏం కర్రీ వండలేదన్నమాట. సో అదే ఉండే, అదే వేసుకొని తింటున్నాం అనమాట. ఆ రోజు యాక్చువల్గా కర్రీ ఏం వండలేదు, ఎందుకంటే చట్నీ ఉండే, పొటాటో ఫ్రై కూడా కొంచెం మిగిలింది ఉండే, అండ్ చికెన్ కర్రీ ఉండే. సో ఇక మేము ఉన్నదే ముగ్గురం ఈకలం, ఈ ముగ్గురు ఈకల్లో నేనే తింటాను కర్రీ. మా పెద్దోడు కొంచెం లైట్గా తింటాడు కర్రీ, అండ్ మా చిన్నోడు అయితే ఏదో అట్లా అంటించామా లేదా అన్నట్టుగానే తింటాడు. ఇక్కడ చూడండి మా చిన్నోడు వేషాలు.
అందులో ఫిల్ can ఉంటుంది కదా, అందులో హ్యాండ్ పెడతాడు, అరుస్తాడు. మళ్ళీ తీసామనుకోండి, మళ్ళీ పెట్టి మళ్ళీ అరుస్తాడు అనమాట. ఒక్కటి కింద ఉంచిన వస్తువు అయితే ఒక్కటి సరిగ్గా ఉండట్లేదు అన్నమాట. చుక్కలు చుక్కలు కనిపిస్తున్నాయి అన్నమాట. అంటే మా చిన్నోడు ఫస్ట్ టైంలో కొంచెం సైలెంట్గా ఉన్నట్టుండే, కానీ ఇప్పుడు మొత్తం వైలెంట్ అయిపోయాడు. మా పెద్దోడు మించిపోతున్నాడు అనమాట. మా పెద్దోడు కొంచెం చిన్న ఏజ్లో ఉన్నప్పుడు కొంచెం చెప్తే విన్నట్టుగానే ఉండేవాడు. బట్ మా చిన్నోడు ఇప్పుడు మాత్రం ఎంత సైలెంట్గా ఉన్నాడో అంత చూపిస్తున్నాడు అనమాట. ఇక చూసారా, తినడం అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం ఊడ్చేస్తాను. ఎందుకంటే మొత్తం అలుకు అలికేస్తారన్నమాట అంట్లతో, అన్నం మొత్తం కింద పోతుంది. అంటే ఇక ఏది పోయినా కానీ వాడు తింటే చాలు అన్నట్టుగా తినబెట్టి ఇదంతా ఊడ్చేసిన తర్వాత మా పెద్దోడు ఊరుకుంటాడా, చాప తీసుకొస్తాడు. ఆ బెడ్ మొత్తం ఇంట్లో ఉన్నది మొత్తం బయటికి తీసుకొస్తాడు అనమాట. సో ఇక్కడ చూడండి, మా జాతిరత్నాలతో జాతిరత్నాలు మూవీ చూద్దామంటే Sunday రోజు వచ్చింది కదా, చూద్దామంటే అస్సలు చూడనివ్వరే. ఎప్పుడో థియేటర్లో చూసాను, మళ్ళీ కొంచెం మైండ్ రిలాక్స్ అవుతుంది కదా చూద్దామని చూస్తుంటే అస్సలు ఇద్దరు ఆడతారు, బాగానే ఆడుకుంటారు, బాగానే ఆడిపిస్తాడు మా పెద్దోడు. బట్ ఆడినట్టే ఆడి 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 ఏం చేస్తారు, ఏదో ఒకటి తగిలించుకుంటారు. మా చిన్నోడు మాత్రం ఈజీగా ఏదో ఒకటి తగిలించుకుంటాడు అనమాట. ఇక చూడండి, ఇంట్లో కొంచెం మళ్ళీ వాడేమో క్రాంకీ క్రాంకీగా చేస్తే ఇంట్లో కప్ కేక్స్ ఉండే, సో అది ఇచ్చేసాను అనమాట. తింటూనే ఉన్నాడు. నేను తింటానని తీసుకుంటాను ఫస్ట్, బట్ నా దగ్గర నుంచి మొత్తం లాగేసుకుంటాడు. చూడండి ఇక్కడ ఎంత అడుగులు వేస్తున్నాడో, మంచిగా నడుస్తున్నాడు అనమాట. చాలా ముద్దుగా అనిపిస్తుంది. కానీ నడుస్తుంటే బాగానే అనిపిస్తుంది, కానీ మళ్ళీ తర్వాత ఏమైద్దో, ఎక్కడి వరకు పరిగెత్తాల్సి వస్తుందో చూద్దాం అన్నమాట. సో ఇంతే, ఇంట్లో బయటికి పంపించను, ఎందుకంటే బయట ఫ్లోరింగ్ లేదు కాబట్టి మొత్తం మట్టిలో దులిపేసి మొత్తం రుద్దేసుకుంటారు. అది ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ వన్ అవుతుంది. ఈవినింగ్ టైంలో చేసినా కానీ వెంటనే బాత్ చేయిస్తాం కదా అన్నట్టు ఉంటుంది. బట్ అలా ఏం లేదన్నమాట. ఇప్పుడు మళ్ళీ అంతా రుద్దేసుకుంటే వాళ్ళకి ఇప్పుడు ఈ టైంలో బాత్ చేయించాలి, మళ్ళీ ఈవినింగ్ టైంలో చేయించాలి. అందుకే డోర్ తీయట్లేదు. మళ్ళీ ఎండ కొడుతుంది. మా పెద్దోడికి ఎండలో ఆడితే ఏమంటే నోస్ బ్లీడింగ్ అవుతుందన్నమాట. సో అందుకని కాసేపటి వరకు ఇంట్లోనే ఉంచాను టూ వరకు. బట్ ఇక్కడ ఆగట్లేదు కదా అని ఇటువైపు ఒక సైడ్ ఇంకా నీడ వచ్చేస్తుంది కదా, ఇటు మనకి నార్త్ సైడ్, సో అటు సైడ్ తీసుకొచ్చి డోర్ వైపు ఆడిస్తున్నాను అనమాట. ఇక్కడ కాసేపు ఆడతారు, మరి అంత ఇక్కడేం ఉండదు మట్టి ఇసుక. సో వెనకాల సైడ్ అలుకు చల్లుతాం కదా, సో అక్కడ ఆడుతూనే ఉంటారు. ఇక మా పెద్దోడు ఇసుకలకి వెళ్ళి ఆడిన తర్వాత మా చిన్నోడు ఊరుకుంటాడు, వాడు వెళ్ళి ఆడుతూనే ఉంటాడు అనమాట. ఇదన్నమాట, వీళ్ళు మంచిగా ఆడుకుంటారు. అండ్ ఇక్కడ ఏమంటే ఇక టూ థర్టీ వరకు ఇంట్లో తీసుకొచ్చేసాను. ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకున్న తర్వాత పాపం మా చిన్నోడి వల్ల మా పెద్దోడికి ఒక్కటి చట్మని పడింది అనమాట. ఆడిపించినట్టే ఆడిపించాడు, ఇట్లా చెయ్యి సడన్గా తీసేసరికి వాడికి దెబ్బ తగిలింది. తగిలిన తర్వాత ఇక ఏడవడం చూడండి, ఏడ్చడం మొదలెట్టాడు. ఈడు ఈయన్ని ఏడిపించాడని వాడిని ఒకటి పీకేసరికి వీడు ఏడే పాపేసి వాడిని ఏడుతూనే ఉన్నాడు అనమాట.
చూ వీడు ఏడవడం మొదలెడితే వీడు ఏడుపు ఆపేశాడు. ఇక చూసారా వీడు ఏషాలు. ఇక చూడండి మళ్ళీ వాడు ఏడుపు ఆపిన తర్వాత ఇక దిగి మళ్ళీ కాసేపు బయట ఆడి మళ్ళీ పైకి ఎక్కాక మళ్ళీ ఇద్దరు అన్నమాట. అంటే ఇట్లే ఉంటారు కదా పిల్లలు, కల్మషం లేకుండా. నన్ను వీడు కొట్టాడు కాబట్టి నేను వీడితో మాట్లాడను, వాడు కొట్టాడు కాబట్టి వాడితో మాట్లాడను అన్నట్టు ఏం ఉండదు. మంచిగా అప్పటిదప్పుడే మర్చిపోయి మంచిగా ఆడుకుంటారు. మనకు కూడా అట్లా ఉంటే బాగుండు, కానీ మనకు అన్నీ తెలిసేసరికి అన్ని ఫీలింగ్స్ ఎక్కువైపోతాయి, అన్నీ మనకు అర్థమవుతూ ఉంటే ఏమి అన్నట్టుగా ఉంటుంది కదా. పిల్లలకైతే ఇప్పుడు ఏం అర్థం కాదు కాబట్టి బాగానే ఉంటున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక కాసేపు ఏడ్చి ఏడ్చినారు, పడుకోబెట్టాను. పడుకోబెట్టిన తర్వాత ఇక్కడ నేను టీ పెట్టుకొని ఇక్కడ బయటలు చూసారా ఎన్ని ఉన్నాయో, ఈ దండాల పైన ఉన్నాయి, మళ్ళీ మంచంలో కూడా ఉన్నాయన్నమాట. సో అన్నీ ఆరేసుకున్నవన్నీ తీసుకొచ్చి బెడ్ పైన వేసేసుకొని ఇల్లు ఇల్లు ఊడ్చాలన్నమాట. మళ్ళీ వాళ్ళు లేచిన తర్వాత నాకు ఊడ్చనీకి అవ్వదు, ఎందుకంటే మళ్ళీ అంత అంగడ అంగడ చేస్తారు. నేను ఇటు ఊడుస్తుంటే ఊడ్చిందంతా చెత్త తీసుకెళ్ళి అటేస్తారనమాట. సో చెప్పాను కదా ఇదే ఉంటుంది Sunday మొత్తం సప్పగా సాగిపోతూనే ఉంటుందన్నమాట, ఏముండదు చేసేది. స్కూల్కి వెళ్తేనన్నా ఏమన్నా అందులో ఉంటుంది కంటెంట్ లాంటిది, బట్ ఇక్కడ ఏముండదు. ఇదే మార్నింగ్ వాళ్ళు లేచే వరకు మాత్రం నేను ఎప్పుడు కానీ ఒకటే చేస్తాను పని. ఏమంటే వాళ్ళు పడుకున్నప్పుడే నేను పని చేసుకుంటాను, వాళ్ళు మెలకుతో ఉన్నప్పుడు మాత్రం నేను వాళ్ళని వదిలిపెట్టి ఏ పని చేసుకోను. ఎందుకంటే నేను వాళ్ళని నమ్మను బేసిక్గా. ఆడినట్టే ఆడతారు, ఏదో ఒకటి ఏదో ఒకటి తగిలించుకునే ఉంటారు, మళ్ళీ ఏడుస్తారు. తర్వాత నేను బాధపడాలి ఈ పని చేసుకోవడం వల్లే వాళ్ళకి దెబ్బ తాకింది కదా అని. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బట్టలు తెచ్చేసాను. సో అన్నీ ఫోల్డింగ్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ ఎవరో ఇంటి బయటకు వచ్చి పిలుస్తున్నారు అన్నట్టుగా అనిపిస్తే వెళ్ళి చూసేసి వచ్చాను. ఎవరో మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారు చీపుర్లు ఇవ్వడానికి. బట్ ఇక నేను మళ్ళీ వచ్చేసి ఆ క్లాత్స్ అన్నీ ఫోల్డ్ చేసుకున్నాను అనమాట. సో టూ డేస్కి వేస్తే మిషన్లో మంచిగానే అనిపిస్తుంది, కానీ బట్టలు ఫోల్డ్ చేసేటప్పుడు ఉంటుందన్నమాట చుక్కలు. ఎంత ఒక వన్ అవర్ ఏమో పడుకున్నారు, వన్ అవర్ కూడా కంప్లీట్గా పడుకోలేదు. అండ్ వచ్చేసినాక లేచారు, వాళ్ళకి పాలు తాగిచ్చేసాను. అండ్ ఇక్కడ నేను టీ కూడా తాగేసిన తర్వాత మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు వాళ్ళు. సో ఇక్కడ నేను మార్నింగ్ మళ్ళీ నాకు సోమవారం హడావిడి అవుతుంది అని నేను ఇక్కడ కాలీఫ్లవర్ ముందే రోజే కట్ చేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ డిన్నర్ టైంలో మా వాడికి వేసి తినిపించాను. ఆ తర్వాత నేను తింటున్నాను. ఇక చూడండి మా పెద్దోడు ఊడ్చుడు అయిపోయింది, ఇక మా చిన్నోడు వచ్చేసి మళ్ళీ ఊడవడం మొదలెడుతున్నాడు. అంతకుముందు మంచిగానే కుదురుగానే కూర్చునేవాడు, కానీ ఇప్పుడు అన్నీ తీసి మొత్తం తెచ్చి హాల్లో పెట్టేస్తున్నాడు. లేకపోతే ఆ కిచెన్లో ఉన్న ఐటమ్స్ అన్నీ తీసి పెట్టేస్తున్నాడు అనమాట. సో మా పెద్దోడు తిన్నాక నేను కూడా డిన్నర్ చేసేసాను. ఇక చూసుకోండి రూమ్లో తీసుకొచ్చే వరకు పడుకుంటాం పడుకుంటాం పడుకుంటా ఉంటారు. తీసుకొచ్చినాక మొత్తం ఆట మొదలెడతారు. అప్పటికి చిన్న లైట్ బెడ్ లైట్ వేసే ఉంచుతాను, అయినా కానీ ఆ చీకట్లోనైనా ఆడుతూనే ఉంటారనమాట. సో ఇదన్నమాట ఈరోజు చిన్న చిన్న Vlog, సప్ప సప్పటి Vlog అనమాట.
రేపటి నుంచి కొంచెం కంటెంట్ ఉన్నాయి వస్తాయి. మీకు కనుక వీడియో నచ్చితే please please take a moment and subscribe and subscribe చేయండి. లైక్ అయితే తప్పకుండా కొట్టండి, ఒక్క లైక్ కొట్టండి. చూస్తున్నారు కానీ ఆ వన్ మినిట్ చూసినా వన్ మినిట్లో ఒక్క లైక్ చేయండి. Thank you.